హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో ఈరోజు మానవాళితో పాటుగా అనేక పక్షులు, జంతువులు సైతం ఆయన కనుగొన్నటువంటి ఎక్స్రే మీద ఆధారపడి అనేక వ్యాధుల నుండి వ్యాధి నిర్ధారణ చేసుకొని వ్యాధి నిర్మూలన కోసం శస్త్రచికిత్స ద్వారా అనేక కోట్లాది జీవాలను కాపాడుతున్నటువంటి కాపాడడంలో క్రియాశీలక పాత్ర వహిస్తున్నటువంటి ఎక్స్రే కిరణాలను కనుగొన్నటువంటి సైంటిస్టు రాయింట్జెన్ గారి జయంతి ఇవాళ. ఈ రాయింట్జెన్ అనే శాస్త్రవేత్త జర్మనీలోని లిన్నేస్ అనే ప్రాంతంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించాడు. పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తారీఖు అంటే ఈ రోజు జన్మించారు. సో ఈయన జన్మించిన నాలుగు సంవత్సరాల తర్వాత వీరి కుటుంబం నెదర్లాండ్కి వలస వెళ్ళింది. సో నెదర్లాండ్ హాలాండ్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసినటువంటి ఈ రాయింట్జెన్ అనే శాస్త్రవేత్త జూరిచ్ యూనివర్సిటీలో పిహెచ్డి పట్టా సాధించారు. అలాగే తాను చిన్ననాటి నుండి ప్రయోగాలపైన, పరిశోధనలపైన ఆసక్తి ఉండడం ద్వారా ముఖ్యంగా ఒకరోజు పరిశోధన చేసి ఇంటికెళ్తున్న క్రమంలో ఆ తలుపులు కిటికీలు వేసి ఉండగానే ఆ గదిలోంచి ఒక చిన్న రంధ్రం ద్వారా ఆ గదిలోకి సూర్యరశ్మి పడుతున్నటువంటి సందర్భంలో ఆ సూర్యరశ్మిలో అనేక పొగ, దుమ్ము, ధూళి ఆ ఎక్కువ మొత్తంలో కనిపించడాన్ని ఆయన గమనించాడు. సో మిగతా ఆ సూర్యకాంతి పడనటువంటి ప్రాంతంలో ఇది కనిపించడం లేదు, కానీ ప్రత్యేకంగా ఆ సూర్యరశ్మి పడుతున్నటువంటి క్రమంలో ధూళితో కూడినటువంటి దుమ్ము అధిక మొత్తంలో కనబడడం ఆయన గమనించాడు. సో దానిని ఆసరాగా చేసుకొని పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో నవంబర్ ఎనిమిదవ తారీఖు నాడు అనే అనేక ప్రయోగాల తర్వాత దానిపైన అనేక ప్రయోగాలు చేశారు. సో మనుషులు బతికుండగానే, సజీవంగా ఉండగానే అస్థి పంజరాన్ని లేదా చర్మం లోపల ఏదైనా అవయవాన్ని పాడైనట్టుగా లేదా ఏదైనా వ్యాధి సోకినట్టుగా నిర్ధారణ కోసం ఆయా అవయవాల పరిశీలన కోసం ఉపయోగించేటువంటి ఈ ఎక్స్రే విధానాన్ని, డయాగ్నస్టిక్ సిస్టాన్ని అభివృద్ధి చేసినటువంటి మహానుభావుడు ఈ రాయింట్జెన్ అనే శాస్త్రవేత్త. సో ఈయన అందించినటువంటి ఆ ఎక్స్రే కిరణాల ఆధారంగానే ఇవాళ అనేక మనుషులతో పాటుగా పక్షులు, జంతువులు సైతం ఎముకలు కానీ అలాగే పాడైపోయినటువంటి అవయవాలని మనం మనం ఎక్స్రేల ద్వారా తీసుకొని వ్యాధి నిర్ధారించుకొని వ్యాధి నిర్మూలన కోసం ట్రీట్మెంట్ ద్వారా అనేక ప్రాణాల్ని కాపాడినటువంటి గొప్ప సైంటిస్ట్గా పేరు గడించారు ఈ రాయింట్జెన్ గారు. అలాగే ఆయన చేసినటువంటి ఈ విశేష కృషికి గాను పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో నోబెల్ బహుమతి కూడా అందుకున్నారు. అలాగే అత్యంత నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఈ రాయింట్జెన్ అనే శాస్త్రవేత్త తనకి నోబెల్ బహుమతి ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని కూడా తాను చదువుకున్నటువంటి జ్యూరిచ్ యూనివర్సిటీకి విరాళంగా ఇచ్చారు. అలాగే తనకి పెంటెంట్ హక్కులు కూడా పొందలేదు. ఇది మానవాళి మనుగడ కోసం, మానవాళి అభివృద్ధి కోసం ఉపయోగించాలి తప్ప దాని ద్వారా నాకు ఎటువంటి డబ్బులు అవసరం లేదని మానవతా దృక్పథాన్ని మానవతా దృక్పథాన్ని అలవర్చుకున్నటువంటి గొప్ప మానవతా సైంటిస్ట్ ఎవరు అంటే మనం ఈ రాయింట్జెన్ని చూపించవచ్చు. సో ఈయన ఈయన మొదటిసారిగా ఈ ఎక్స్రే కిరణాలను తీయడంలో భాగంగా తన భార్య అయినటువంటి అన్న బెర్తా ఆమెను పిలిచి ఫోటోగ్రాఫ్ పలక పైన ఆమె చేతిని ఉంచి మొదటి ఎక్స్రే తీయడం జరిగింది. సో అది చూసినటువంటి వారి భార్య అలాగే ఆయన కూడా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. సో చర్మం మినహా లోపల ఉన్నటువంటి ఎముకలు అలాగే తాను ధరించినటువంటి ఉంగరం కూడా సుస్పష్టంగా కనబడడాన్ని ఆయన గమనించాడు. సో దాని ద్వారా మానవ శరీరంలో ఏదైనా అవయవం పాడైపోయినట్టయితే, లేకపోతే ఏదైనా ఎముక కానీ ఇతర ఇతరత్ర భాగాలకి ఏదైనా గాయం జరిగినా కూడా మనము ఈ ఎక్స్రే ద్వారా గ్రహించవచ్చని, బయట నుంచే ఈ ఎక్స్రే ద్వారా తెలుసుకోవచ్చని, శరీరానికి కానీ అలాగే చర్మానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కోయడం లాంటివి లేదా గాయపరచడం లాంటివి చేయకుండానే ఆ లోపల చర్మం లోపల ఉన్నటువంటి అవయవాలని క్షుణ్ణంగా చూసి వాటికి సరి అయినటువంటి ఆ వ్యాధి నిర్మూలన కోసం ట్రీట్మెంట్ చేసుకోవచ్చనే ఈ గొప్ప రేడి రేడియాస్టిక్ విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఈ రాయింట్జెన్ అనే అనే సైంటిస్ట్ నవంబర్ ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో మొదటి ఎక్స్రే తన భార్య అయినటువంటి అన్నా బెర్త్ ఆమె యొక్క చేతి ఎక్స్రే తీసినటువంటి ఆ రోజున నవంబర్ ఎనిమిదవ రోజునే ప్రపంచ రేడియో దినోత్సవంగా కూడా జరు జరుపుకోవడం మనం గమనిస్తుండవచ్చు. అలాగే అలాగే భౌతిక శాస్త్రం పరివర్తనలోని పరమాణు సంఖ్య అయినటువంటి త్రిబుల్ వన్ నూట పదకొండు సంఖ్య పరమాణువుకి రైంట్ జ రైంట్ జనీయం అని ఆయన యొక్క పేరుని పెట్టి గౌరవించింది. సో మానవతా హృదయంతో అలాగే డబ్బు లేని వారికి కూడా అందుబాటులో ఉండాలనే విధంగా అందరికీ ఉపయోగపడాలనే కోసం ఉపయోగపడడం కోసం నిర్మించానే తప్ప ఆర్థికంగా సంపాదించుకోవడం కోసం కాదని ఆ కాలంలోనే మానవతా దృక్పథాన్ని ప్రపంచానికి అలవాటు చేసినటువంటి గొప్ప సైంటిస్ట్ అయిన రాయింట్జెన్ గారి జయంతి ఇవాళ. సో అది ఎక్స్రే విధానాన్ని, ఎక్స్ కిరణాలని ప్రధానంగా భద్రతా బలగాలలో కూడా ఉపయోగిస్తున్నారు. సో ఆయన కనుగొన్నటువంటి ఈ ఎక్స్రే కిరణాలను రాయింట్జెన్ కిరణాలని కూడా పిలుస్తుంటారు. సో గాయాల పాలైన లేదా పాడైపోయినటువంటి అవయవాల్ని తిరిగి పునరుత్పత్తి చేసుకునే విధంగా గొప్ప మార్పు తీసుకొచ్చి డయాగ్నస్టిక్ పితామహుడిగా పేరుగాంచినటువంటి ఈ రైంట్ జన్కి ఏకంగా ఒక చిన్న ఉపగ్రహానికి పదహారు నలభై ఒకటి అనే ఉపగ్రహానికి రైంట్ జెన్ ఉపగ్రహం అని కూడా పేరు పెట్టి గౌరవించారు. సో అటువంటి గొప్ప సైంటిస్ట్ అయినటువంటి ఎక్స్రేని కనుగొన్నటువంటి రైంట్ జెన్ అనే సైంటిస్ట్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ Suman. Thank you thank you one and all. Please subscribe my channel.